భిక్షపతి. ఈ గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి లెక్చరర్స్ కాలనీలో నివాసం ఉంటున్నాను. ఈ లెక్చరర్స్ కాలనీలో అధ్యక్షులుగా, కార్యదర్శులుగా, గుడి కమిటీలో చైర్మన్గా, ప్రస్తుతము సీనియర్ సిటిజన్స్ ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తూ, అందులో భాగంగానే ఇటువంటి సామాజిక సంబంధించినవి కూడా ముందంజలో కాలనీ సేవ చేయడంలో నేను ముందున ఉంటాను. అయితే మా కాలనీలో భాష్యము బ్లూమ్స్ అనే స్కూలు కార్పొరేట్ స్థాయిలో ఏర్పడ్డది. మేమందరం పేరెంట్స్ అంటే మా స్కూల్ ఆల్రెడీ శాంతినికేతను, రామానుజము అవార్డు స్కూలు, లాటస్ ల్యాబ్ ఉన్నది కాబట్టి అది మామూలు స్థాయిలో ఉన్నది. ఇది కార్పొరేట్ స్థాయిలో ఉన్నదని మేమందరూ పేరెంట్స్ సంతోషపడి మా పిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంతకుముందు విజయలక్ష్మి మేడం ఉండే, ఆమె ఉన్నప్పుడు ఒక మోస్తరు అంతా బెటర్ కాకుండా కానీ పర్వాలేదు అనిపించే స్థాయిలో ఎడ్యుకేషన్ ఉండే, టీచర్లు కూడా మంచిగా ఉండే. కానీ ఏదో కారణాల వల్ల మేనేజ్మెంటు ఆ మేడంను మార్చి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అశ్విని మేడంను తీసుకొచ్చింది. ఈమె వచ్చిన తర్వాత ఈ పాఠాలు చెప్పడంలో ఎడ్యుకేషన్ పరంగా క్వాలిటీ మొత్తం దెబ్బతినిపోయింది. దీనికి నిరుత్సాహంగా తల్లిదండ్రులు ఎన్నిసార్లు ఇండివిజువల్గా పోయి మా పిల్లలు సరైన స్పెషల్ కేర్ చూసుకోవడం లేదు, దయచేసి మీరు కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలంటే పదే పదే చెప్పినా కానీ ఆ విన్నపాలని ఖాతరు చేయకుండా యథావిధిగా ఆ రకంగా నడుస్తుంది. దానికి తోడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమీ ఇయర్లో ఫీజు సంబంధించింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇంక్రీజ్ చేశారు. అసలు చదివే సక్కలేదురా బాబా అంటే దీనికి తోడు ఫీజులు పెంచడం అసంతృప్తిగా ఉండి దీనికి ఏదేమైనా స్కూల్ ఫీజులు తగ్గించాలి, యథావిధంగా ఉండాలి, దానికి తోడు ప్రిన్సిపాల్తో పాటు సరైన స్టాఫ్ను పెంచాలని మేము ప్రధాన డిమాండ్గా తల్లిదండ్రులము చాలా రోజులు గతంలో అనేక దఫాలుగా మెమోరాండంలు ఇవ్వడం జరిగింది. దానికి ఈ మధ్య కాలంలో అందరూ ఒక ఒక కమిటీగా ఏర్పడి ఇది ఏంటి మన ప్రాబ్లం ఏంటిదని మేము గత రెండు మూడు రోజుల నుంచి ఈరోజు ఏడున్నర నుంచి ఎక్కువ మొత్తం మొబిలైజ్ చేసి ఎంఈఓ గారికి, డిఈఓ గారికి, జిల్లా కలెక్టర్కు, మా తర్వాత ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్కు, కమిషనర్ గారికి, ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి వీళ్ళందరికీ మెమోరాండం ఇవ్వాలి.
Commissioner
దీనికి ఏదైనా సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము పోరాటం చేయాలని ఉంటున్నాం.
already with parent signature.
కాబట్టి ఈ మీడియా ద్వారానన్నా దీని సంబంధికులందరూ దీని మీద భాష్యం స్కూల్ మీద తగిన చర్య తీసుకొని మా తల్లిదండ్రులు మా పిల్లల భవిష్యత్తు బాగుపరచాలని మరీ మరీ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
అంటే అకాడమిక్ నెక్స్ట్ అకాడమిక్ ఫీజు అయితే ఉందో ఇప్పుడు ఈ మంత్ ఏప్రిల్లో ఫిఫ్త్ లోపు కట్టాలంటున్నారు. దేని గురించి కట్టాలంటున్నారు? అకాడమిక్ కంప్లీట్ కానే కాలేదు, ఇంకా ఆ రిజల్ట్సే రాలేదు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయిన తర్వాత ఫీజు అడగాలి. ఎట్లా అడుగుతున్నారు? ఇంకోటి, పిల్లల్ని కూడా కొంచెం ఏదైనా ఫీజు పెండింగ్ ఉంది అంటే ఎగ్జామ్ రాయట్లేదు, కింద కూర్చోబెడుతున్నారు, టార్చర్ చేస్తున్నారు.
పిల్లలు పిల్లలు ఎప్పుడైనా ఇబ్బందిగా ఫీల్ అవుతారు?
హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అయ్యారు. మా పిల్లలు రాలేదు, స్కూల్కి రాలేదు, ఇప్పుడు స్కూల్లో లేరు మా పిల్లలు.
నువ్వు ఫీజు కట్టిన దాకా స్కూల్
ఆ, పంపించద్దని చెప్పారు, వాళ్ళే పంప- పంపిద్దని చెప్పారు.
ఏ క్లాస్ సార్ మీ పిల్లలు?
థర్డ్ అయిపోయింది ఇప్పుడు ఒకటి, ఒకటేమో సెవెంత్ అయిపోయింది.
ఫీజు ఎంత తీసుకుంటున్నారు?
Fee seventy seventy two thousand.
ఏ క్లాస్కి సార్?
సెవెంత్ సెవెంత్కి.
థర్డ్ క్లాస్కి?
థర్డ్ క్లాస్కి sixty sixty eight thousand.
ఇంకా మరి సపరేట్ ఏమైనా తీసుకుంటున్నారు?
ఇంకా యాక్టివిటీ ఫీజు సపరేట్. మళ్ళీ అప్పుడప్పుడు ఆ, ఇది మన ఫీల్డ్ ట్రిప్స్ అని చెప్పేసి దానికి సపరేట్ తీసుకుంటారు.
పిల్లలకు సంబంధించిన
ఫీల్డ్ ట్రిప్స్, యాక్టివిటీ ఫీజు, మన ఈ యాక్టివిటీ ఫీజు తీసుకుంటారు కానీ యాక్టివిటీ ఫీజు కూడా చాలా ఎక్కువ.
Thirty five hundred Seven hundred members twenty.
Three thousand per head.
ఒక్క నిమిషం అన్నా.
దయచేసి ఒక్క నిమిషం ఆగండి.
ఇన్కమ్ అవి రెండు ఆడిట్ చేసిన రిపోర్ట్ ఉందా మీ దగ్గర? పంపిస్తారా? ఉందా? టీచరు క్వాలిఫికేషన్ అది బోర్డులో బయట పెట్టండి, ఎంత ఫీజు ఉందో బయట పెట్టండి. మీకు ఫీజు మరి హైక్ చేసేటటువంటిది ఫైవ్ టు టెన్ పర్సెంటే ఉండాలి, కానీ మీరు ఒకే విధంగా ఎక్కువ పెంచడానికి వీలు
సార్, మీ మాట ప్రకారం టెన్ చేశాను సార్, మీకు చెప్పాను
సార్ మీకు పర్మిషన్ ఇచ్చాడు, ఎన్ని ఇచ్చిందని? పేపర్ ఉందా?
పేపర్ ఇచ్చిండా?
పేపర్ ఇచ్చిండా?
అంటే నువ్వు మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు సార్?
మెయిల్
టెన్
ఆహా, మౌలిక ఆదేశాలు ఇస్తే ఇవ్వచ్చు, కాగితం మీద ఇచ్చిండా?
కన్వర్జేషన్, మెయిల్ కన్వర్జేషన్ ఉందా మీ మధ్యలో?
అంటే టెన్ పర్సెంట్ వరకు.
యాక్చువల్ ఫీజు ఎంత మేడం నర్సరీ మీ దగ్గర ఫీజు?
చెప్పండి కొంచెం.
చెప్పండి.
నర్సరీ ఫీజు
ఎనభై మూడు వేలు.
ఆ, ఫస్ట్ మీ దగ్గర నా-
తొంభై మూడు వేలు.
జ్యూస్ తీసుకురావాలి.
మేడం ఫీజు ఎంత నర్సరీ?
అమ్మ జ్యూసుల సంగతి తర్వాత, విద్యార్థులు ఇంపార్టెంట్ నాకు. ఎనభై మూడు వేలు ఫీజు ఎవరు వసూలు చేయమన్నారు మిమ్మల్ని?
ఫీజు ఎంత మేడం? నర్సరీ ఫీజు ఎంత మీ దగ్గర? ఫస్ట్ అది అడుగు. నర్సరీ ఫీజు ఎంత సార్? నర్సరీ ఫీజు ఎంత సార్?
వీళ్ళు వీళ్ళ భాష్యం స్కూల్ అని చెప్పి రాసి కింద కొటేషన్ ఇవ్వాలి, ఏదో పేపర్ మీద.
వినండి. మాట్లాడలేదు మేడం.
ప్రభుత్వం అంటే లెక్కలేదు సార్, ఎంఈఓ అంటే లెక్కలేదు, DO అంటే లెక్కలేదు, ఏడి మేడం ఫోన్ చేస్తే లెక్క వేయలేదు.
ఫీజు మీ దగ్గర.
ఇగో ఇంతమంది మీ- ఇంతమంది మీడియా మిత్రులు
పది పర్సెంట్. టూ ఇయర్స్ కాలే, మీకు హైట్ కావాలా?
మీడియా మిత్రులు ఉన్నారు. వీళ్ళ ముంగట సమాధానం ఇది.
దేనికి కావాలి మేడం హైక్?
అనఫిషియల్ గా ఫీజులు వసూలు చేస్తున్నందుకు మీరు సీజ్ చేసే రైట్ మీకుందా? స్కూల్ సీజ్ చేసే రైట్ మీకుందా?
నేను
ఆహా, మీరు అవన్నీ వద్దు.
ఉందా లేదా? ఉందా లేదా?
మీరు అనఫిషియల్ గా ఫీజులు వసూలు చేస్తున్నందుకు సీజ్ చేసే రైట్ మీకుందా?
ఉందా లేదా?
లేదంటే డైరెక్ట్ ఆర్జేడీని కలవమంటారా?
అంతే.
నేను DO గారికి రిపోర్ట్ ఇస్తాను.
DO గారితో మాట్లాడడం ఫీజు కావాలి. నర్సరీ ఫీజు అడ్మిషన్ ఫీజు
అంత స్పాట్ జరగాలి ఏదైనా. నాలుగు వందల మంది పేరెంట్స్ వచ్చి కూర్చున్నప్పుడు వీళ్ళ రాజకీయ
అడ్మిషన్ ఫీజు తీసుకునే రైట్ ఉందా?
వాళ్ళకేం సంబంధం?
ఏడైతుంది.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేసినప్పుడు టీచర్ సాలరీస్ ఇచ్చుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళది. వాళ్ళ విషయాల్లో మీ పేరెంట్స్ ముందర ధర్నా చేసే రైట్ ఎక్కడిది?
పొద్దున ఏడింటి నుండి బయటనే ఉన్నారు పేరెంట్స్. లోపలికి వస్తే గంట సేపు కూర్చోబెట్టి
రిపోర్ట్ రాయండి, లోపల కూర్చోండి.
అడ్మిషన్ ఫీజు అడ్మిషన్ ఫీజులు వసూలు చేస్తారు.
అంత స్పాట్ క్లోజ్ కావాలి స్కూల్.
చేస్తారా మేడం?
ఫీజు అనేదే లేదు.
అడ్మిషన్ ఫీజు తీసుకుంటారా? ఎవరు ఇచ్చారు మేడం మీకు రైట్ అడ్మిషన్ ఫీజు తీసుకోమని? చెప్పండి సార్.
ఆ టీచర్స్ ధర్నా చేస్తున్నా ఫిఫ్టీ పర్సెంట్ శాలరీస్ కింద పే చేస్తున్నారా మీ బ్రాంచ్?
అడ్మిషన్ ఫీజు తీసుకుంటారు.
పేరెంట్స్ అంటే మీకు అంత లోకు
మీ టర్న్ ఓవర్ ఫిఫ్టీ పర్సెంట్ pay చేస్తున్నారా?
కించపరిచిన మా పేరెంట్స్ కించపరిచిన ఈరోజు.
సార్
ఖర్చు పెడుతున్నారా?
అందరి మళ్ళీ మనకు ఇప్పుడు ఆగస్టు వరకు ఉంటుంది.
మ్యాండేటరీగా ఇప్పుడే కట్టేయండి అని చెప్పలేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టాలి.
ఇందాకనేమో ఫైవ్ థౌసండ్ కడితే చాలు అన్నారు.
లేదంటే
జయసాయి గారు, ప్రూఫ్ ఉంది, ఎమ్మటే కట్టాలని.
కన్ఫర్మేషన్ ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ కట్టండి అని కూడా చెప్పాను.
నేను కూడా మాట్లాడిన ఉదయం.
అవును సార్, మాట్లాడాను.
ఉదయం నా ఫోన్లో నుంచే మాట్లాడాను.
మీ ఫోన్లు ఉన్నాయి. నేను అన్నా కదా, ఇవంతా ఏమవుతామ్మా, మీరు ఇది చేసేసింది తర్వాత ఆగస్టు వరకు అని చెప్పాను.
అందుకే మేము మ్యాండేటరీ అని చెప్పలేదు సార్. మా రూల్ ప్రకారం మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టాలి.
ఇప్పుడు మీ సిబిఎస్సికి మీరు కాపీ పెట్టేసి మేము మీరు పెట్టేస్తాం.
లేదు అంటే
మీ హరాస్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం మేము స్టేట్ గవర్నమెంట్ ఏజెన్సీకి అనేసి.
మేము ఎందుకు హెరాస్మెంట్ చేస్తాం సార్?
మీరు
హెరాస్మెంట్ చేయండి, నాలుగు వందల మంది పేరెంట్స్ వచ్చి ఇక్కడ మాట్లాడతారా?
పని లేదా వాళ్ళకి? పొద్దున్న ఎంప్లాయ్మెంట్ లేదా వాళ్ళకి? పోవాలని ఒక మాట చెప్పండి.
చేయండి, వీళ్ళు ఎందుకు వచ్చారు? వీళ్ళు వచ్చారు, మేము వచ్చాము, అక్కడ ఉండి
అంటే ఉట్టిగానే
ప్రజాప్రతినిధులు కూడా వస్తున్నారు.
నేను యువ మోర్చా రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కన్వీనర్ మేడం. నేను ఇంకేం ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ చైతన్య గారిని లేకపోతే అంకురామన్న గారిని పక్కన
బీజేపీ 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 తరఫున స్టూడెంట్ యూనియన్ మేడం వాళ్ళు.
అది కాదు, పేరెంట్ రెస్పాన్స్ కారా? ఓన్లీ ఎంఈఓ గారికే రెస్పాండ్ అవుతారా? మేనేజ్మెంట్
పేరెంట్నే ఇక్కడ.
పేరెంట్ రెస్పాండ్ అవ్వరా?
కాదు.
కాదన్నా, ఏమన్నా అంటే సార్.